విశిష్టమైన తిరుమల శ్రీవారి గరుడ వాహన సేవను అద్భుతంగా నిర్వహించిన టీటీడీ యంత్రాంగాన్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు అభినందించారు. తన అధికారిక ఎక్స్, ఇన్స్టాగ్రామ్ అకౌంట్ల ద్వారా స్పందించిన ఆయన, పవిత్ర గరుడ వాహన సేవలో పాల్గొనేందుకు దేశ విదేశాల నుండి వచ్చిన మూడు లక్షల మందికి పైగా భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించి వారికి అపూర్వమైన అనుభూతిని అందించినందుకు శ్రీ నారా చంద్రబాబు నాయుడు సంతోషం వ్యక్తం చేశారు. శ్రీవారి గరుడ వాహన సేవను వైభవంగా నిర్వహించడంలో కీలక పాత్ర పోషించిన టీటీడీ పాలక మండలి, దేవస్థానం అధికారులు, ఉద్యోగులు, శ్రీవారి సేవకులు, జిల్లా అధికారులు, పోలీసు అధికారులు, సిబ్బందిని ఆయన ప్రత్యేకంగా అభినందించారు. తిరుమల పవిత్రతను కాపాడుతూ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని తరిస్తున్న భక్తకోటికి ధన్యవాదాలు తెలిపారు.